భవానీ ప్రవర్తనకు మురారి బాధపడుతూ ఉంటే అక్కడే ఉన్న కృష్ణ ఇలా అంటూ ఉంటుంది, ఏసీపీ సార్, మనం పెళ్లి చేసుకుని మొదటిసారి ఇంటికి వచ్చినప్పుడు భవానీ అత్తయ్య ఇలానే రియాక్ట్ అయ్యారు కదా, కొంచెం కొంచెంగా ఆమె కోపం పోతుంది, మీరు బాధపడకండి అనేసి అంటూ ఉంటే, కృష్ణ, మనం పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు మా పెద్దమ్మ నాపై కోపం మాత్రమే చూపించింది, కానీ ఇప్పుడు ద్వేషాన్ని కూడా చూపిస్తుంది, నేను తట్టుకోలేకపోతున్నాను అనేసి చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ఆ మాటలకు కృష్ణ మురారిని తన వడిలో పడుకోపెట్టుకుని ప్రేమగా ధైర్యం చెప్తూ ఉంటుంది. మురారి ఏడుస్తుంటే కన్నీళ్లను కూడా తుడుస్తూ ఉంటుంది. ఇదంతా ఇలా ఉండగా మరొక వైపు ముకుంద చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. పెద్దత్తయ్య కృష్ణ అలానే మురారికి శిక్ష వేసినట్లు లేదు, వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవడానికి ప్రైవసీ ఇచ్చినట్లుంది, వాళ్ళిద్దరూ కలిసిపోతారేమో అనేసి ముకుంద తనలో తనే గట్టి గట్టిగా మాట్లాడుకుంటూ ఉంటే ఇక అటుగా వెళ్తున్న భవానీ ఆ మాటలు విని లోపలికి వస్తుంది. ఏంటి ముకుంద నీలో నువ్వే మాట్లాడుకుంటున్నా అని అనేసరికి, ఏంటత్తయ్య నాలో నేను మాట్లాడుకునే హక్కు కూడా లేదా నాకు అనేసి అనగానే, అసలు ఏంటి నీ ప్రాబ్లం, అలా మాట్లాడుతున్నావేంటి అనేసి భవానీ అడుగుతుందనమాట. ఏం లేదత్తయ్య, మురారి అలానే కృష్ణ విషయంలో మీరు చేసింది ఏం బాలేదు, వాళ్ళిద్దరికీ శిక్ష వేశాను అనేసి మీరు మాత్రమే అనుకుంటున్నారు, కానీ వాళ్ళిద్దరూ కలిసి ఉండడానికి టైం ఇచ్చారన్న సంగతి మీకు అర్థం కావట్లేదు అనేసి చెప్పి ముకుంద భవానీ చెప్పే మాటలను కూడా వినకుండా అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతుందన్నమాట. మరొక వైపేమో కృష్ణ మురారి దగ్గరికి వచ్చి పదండి ఏసీపీ సార్ భోజనం చేద్దాం అనేసి అంటూ ఉండగా ఆ మాటలకు మురారి, నేను మా పెద్దమ్మకి ముఖం చూపించలేను, అయినా నా ఆకలి చచ్చిపోయింది కృష్ణ అనేసి అంటూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కృష్ణ, ఏసీపీ సార్ ప్రకృతి మారుతుంది, అలాంటప్పుడు మనుషులు మారుతారు ఖచ్చితంగా, మీరు బాధపడకండి, పదండి వెళ్ళి భోజనం చేద్దామనేసి కిందకి తీసుకువస్తుంది. వీళ్ళిద్దరూ కిందికి వచ్చేసరికి ఇంటి సభ్యులంతా కలిసి భోజనం చేస్తూ ఉంటారు. భవానీ వాళ్ళిద్దరిని చూసి భోజనం చేయకుండా పైకి లేచి నుంచుంటుందన్నమాట. ఇక ఇంటి సభ్యులంతా కూడా భోజనం చేయకుండా పైకి లేచి నుంచుంటారు. ఇక అక్కడి పరిస్థితి గమనించి కృష్ణాలనే మురారి ఇద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత భవానీ ముకుందతో ఇలా చెప్తూ ఉంటుంది, ముకుంద అందరం కూడా అన్నం తినేసిన తర్వాత మిగిలిన ఫుడ్ మొత్తం కూడా సెక్యూరిటీ వాళ్ళకి ఇచ్చేసే అనేసి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రేవతి ఆ మాటలకి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంటి సభ్యులంతా కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కృష్ణాలనే మురారి ఇద్దరూ కలిసి అన్నం తినడానికి కిందికి వస్తారు. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి చూస్తే అసలు ఫుడ్ ఏమీ ఉండదన్నమాట. ఇక వాళ్ళిద్దరూ అలా చూసి చాలా బాధపడతారు. అసలు ఘోరమైన విషయం ఏంటంటే ఇద్దరూ కూడా మంచినీళ్లు తాగేసి నిద్రపోతారనమాట. మురారి అలానే కృష్ణ మీద పగబట్టినట్టు చాలా కఠినంగా భవాన్ని ప్రవర్తిస్తూ ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and subscribe to my channel. Thank you for watching this video.